హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి శనగపప్పు బీరకాయ కర్రీ అండి. ఈ కర్రీని తయారు చేసుకోవడానికి చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా శనగపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, బీరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని, ఒక స్పూన్ జీలకర్రని, ఉల్లిపాయల్ని వేసుకొని, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టుని, పసుపును కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఇలా గంట పాటు నానబెట్టడం వల్ల శనగపప్పు కరెక్ట్గా ఉడుకుతుంది. శనగపప్పును వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత కుక్కర్ మూతను పెట్టుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా మూతను తీసి చూస్తే బీరకాయలోంచి కొద్దిగా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూన్ల కారంని, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని, ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ రావడం కోసం ఇందులోకి ఒక స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ మెంతి కూర ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కసూరి మేతిని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు beerakaya curry రెడీ అయిపోతుంది. ఈ కర్రీని రైస్, రోటీ, చపాతీ ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఎంతో సింపుల్ ప్రాసెస్ కూడా. Thank you for watching.